Institute of Bible Technology Sangareddy ఆధ్వర్యంలో ఎనిమిదో ward Narayana Reddy colony Congress party senior నాయకుడు లక్ష్మణ్ సౌజన్యంతో క్రీస్తు మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా I B T Hyderabad director Bonkuru zone brother Bhagavan Das, brother Rambabu, brother Krishnaiah, brother Sudhakar Babu, Chinnakoteswararao మరియు ఐబీటీ సంగారెడ్డి సభ్యులు నరసింహులు, అనిల్ కుమార్, ప్రసాద్, దుర్గయ్య, చంద్రశేఖర్, మారుతి, హేమంత్ కుమార్, ప్రేమ్ కుమార్ మరియు భక్తులు పాల్గొన్నారు.
పట్టణంలోని మరి దేవుని ప్రజలందరికీ దేవుడెవరో చెప్పటానికి, దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని గురించి ప్రకటించడానికి మేము వచ్చాం. సర్వశక్తిమంతుడైన దేవుడెవరు, ఆ దేవుణ్ణి బయలుపరిచిన యేసు ఆ దేవుణ్ణి బయలుపరిచిన యేసుక్రీస్తు ఎవరో ఈ మానవాళికి తెలియదు గనక తెలియజేయడానికి వచ్చాం. ఇవన్నీ క్రైస్తవులకు కూడా చాలామందికి తెలియదు గనక సర్వశక్తిమంతుడు ఆ సృష్టికర్త సర్వేశ్వరుడైన దేవుడని ఈ పట్టణంలో ఉన్న అందరికీ తెలియజేయడానికి వచ్చాం. ఈ మహత్తరమైన కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మా సహోదరుడు లక్ష్మణ్ గారికి, వారి నిర్మలా మేడం గారికి, జగ్గారెడ్డి గారి మిస్సెస్ నిర్మలా మేడం గారు ఈ యొక్క మరి కార్యక్రమానికి మాకు మంచి సహకరించి సహాయం చేశారు. అలాగే ఇన్స్టిట్యూట్ ఆఫ్ సం బైబిల్ టెక్నాలజీ సంగారెడ్డిలో ఉన్న మా సోదరులు సోదరిమణులందరూ సహకరించి ఈ యొక్క గొప్ప కార్యక్రమం ఏంటంటే, ఎవరు యేసుక్రీస్తును దేవుని కుమారుడు అని నమ్ముతారో వాళ్ళకే పరలోకం ఉందని, ఆయనే దేవుని అవతారం ఎత్తి ఈ లోకానికి వచ్చాడు అని చెప్పేవారికి నరకం ఉందని చెప్పడానికే మేము ఈ సంగారెడ్డి పట్టణానికి వచ్చాం. ఈ యొక్క సహాయాన్ని మరి ఈ యొక్క సహకారాన్ని అందించిన వారి కోసం, అలాగే నా వెనకాల నా సోదరులు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా మిర్యాలగూడెము, హైదరాబాదు, జగ్గయ్యపేట, ఇంకా నరసరావుపేట చాలామంది స్పీకర్లు వచ్చాం. వాళ్ళందరూ కూడా ఈ అంశాన్ని లేవనెత్తి ఈ ఒక్క సంగారెడ్డే కాదు, మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పట్టణాలలో ఈ అంశం సర్వశక్తిమంతుడైన దేవుడు సర్వేశ్వరుడు, పరమేశ్వరుడు, పరమాత్ముడు, ఆ పరమాత్ముని కుమారుడే యేసుక్రీస్తు అని ప్రకటించి అలా నమ్మితేనే మనుషులకు పరలోకం ఉందని చెప్పటానికి, మరి నిత్యజీవం ఉందని చెప్పడానికే ఇంత ప్రయాసం తీసుకున్నాం. మీరు ఈ ఎస్ ఛానల్ టీవీ వాళ్ళు కూడా ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మీకు మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, మాకు సహకరించిన వారందరి కోసం మా లక్ష్మణ్ గారు, మిగతా టీచర్లు ఉన్నారు, మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఈ కాలేజీ నడపడానికి ముఖ్య కారకులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఇలా బోధించే అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, నిన్ను గురించి నీ కుమారుడైన యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తూ ఈ రాష్ట్రాలన్నింటినీ మేము తిరగడానికి మీరు ఇస్తున్న సపోర్టును బట్టి స్థానిక సంఘాలు ఇస్తున్న ఇచ్చిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ, నా తర్వాత మాట్లాడబోయే నీ కుమారులకు కూడా నీ ఆత్మ సహాయం అనుగ్రహించమని యేసు ప్రభు దివ్యనామాన్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఈ అన్నగారు ప్రతి సంవత్సరం పోయినసారి ప్యాలెస్లో పెట్టిన మీటింగ్, అప్పుడు కూడా మనం సహకరించడం, మా మేడం గారు గిట్ట వచ్చింది. ఈసారి కూడా అన్నీ కొంచెం ఆమెకు జ్వరం ఉండడం మూలంగా సంగారెడ్డికి రాగలేకపోయింది. ఆమె అన్నీ నాకు చెప్పింది, ఈ ఆర్గనైజ్ మొత్తం నేనే తీసుకుంటున్నాను, మా మేడము మా సారు విషయం దానిలో ముందుకు తీసుకెళ్ళడానికి నేను తీసుకెళ్తున్నాను. ప్రతి సంవత్సరము నేను వీళ్ళకి సపోర్ట్ ఇచ్చుకుంటూ ఈ ముందుకు నడిపిస్తున్నాను. ఆర్గనైజ్ మీద కానీ నేను చేయాలన్నా కానీ నేను ముందుకుండి చేస్తున్నా. సంగారెడ్డి ప్రజలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కానీ
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
జీవించును అని వ్రాయబడి ఉన్నదని చెప్పాడు. దేవుని మాట వలన జీవిస్తాను అని నా గురించి అంటే యూదుల గురించి, మనుషుల గురించి ద్వితీయోపదేశ కాండం రాయబడింది చూపించాడు యేసు ప్రభు. ఒకసారి చూద్దాం. మనుషుని మాట వలన బ్రతుకుతాడంటే ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం. కాంటెస్ట్ మేము ఎప్పుడు రెఫరెన్స్ లేకుండా మాట్లాడము. మాకు టైమే దొరకట్లేదు నీకు కథలు చెప్పడానికి, జోకులు చెప్పడానికి, ఏదో దమ్ము తీసుకొని వీటికి ఆడికి తిరిగి. చదువు ఎనిమిది పన్నెండు.
మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులను నీ గొర్రె మేకలను
వలననే కాక
కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని బ్రతుకుదురని
దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట వలన నలు నరులు దేవుని మాట వలన బ్రతుకుతారని నాకు తెలుసు. నేను కూడా దేవుని మాట వలన బ్రతుకుతాను. గెట్ లాస్ట్ అంటే నా గురించి రాయబడిన మాట ఇది అని దేవుడు దేవుడు అంటే సైతాన్ గానికి దేవుణ్ణి జ్ఞాపకం చేస్తూ యేసు ప్రభు మాట్లాడాడు. వెంటనే మనకు అర్థమయ్యి జంప్ అయిపోతాడు. తెలుసు కదా మీకు. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడిగితే ఎలా జంప్ అవుతున్నారో రెఫరెన్స్ చెప్పకుండా జంప్. అమ్మా నెక్స్ట్ వచనం చదవాలి.
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున.
పోయి నేను దేవుని కుమారుడే కాదా, నేను దేవుని కుమారునే కదా అని దుంకాడా?